హలో, అవునా? ఓ, నేను నిన్న ప్రెస్ మీట్లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను ప్రెస్లో. ఇది పని చేయదు.
దాన్ని తీసి.
దగ్గర. ఆ ఫోటో చూపిస్తాను. ఎండపల్లి గ్రామం 476/2 మరియు 476/3, 6/2/1992 బీకేటీ పట్టా చాంద్ బేగం పేరుతో పట్టా ఇస్తే, ఆ పట్టాను దౌర్జన్యంగా ఆక్రమించి అందరికీ దారిగానే లేకుండా చేసి షేక్ యాస్మిన్, ఖాదర్ మోదీన్ వాళ్ళ భర్త పేరు, ఈ ప్రాంతంలో రాళ్ళు తోలుకుంటూ ట్రాక్టర్ పెట్టుకొని తోలుకుంటున్న వ్యక్తి ఇక్కడ వచ్చి 2.5 ఎకరా భూమి కొనడం, ఆ భూమి కానీ కోర్టులో ఉండడం, అందులో పక్కనే ఉన్నటువంటి చాంద్ బేగం భూమి కానీ అనాథరైజేషన్గా 2012, 19/10/2012న డీకేటీ పట్టా అసైన్మెంట్ కమిటీలో లేని పట్టా చిత్రీకరించి అవి కానీ ముందు చాంద్ బేగం పేరుతో ఉన్నటువంటి పట్టా, మళ్ళా తర్వాత అనాథరైజేషన్గా దొంగ పట్టాను క్రియేట్ చేసి, ఈ పట్టాను క్రియేట్ చేసి విఆర్ఓలతో అక్రమంగా ఆన్లైన్ చేసుకుని షేక్ యాస్మిన్ ఈ ఎండపల్లి గ్రామంలోనే ఈ పక్క ప్రజలందరూ అంటే ఈ ఎగువ ఉబ్బారం హరిజనవాడ వాసులకు కానీ, అదేవిధంగానే పెదకాలువపల్లె వాసులకు కానీ ఈ పక్క దాదాపు వందల ఎకరాలు భూములకు పోయేదానికి కానీ దారి లేకుండా ఆక్రమించి ఇట్లా దారి ఉండింది. దారి కానీ అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయమకు అనుకూలంగా ఉండి ఆయమ వాళ్లకు అడుగులకు మడుగులు ఒత్తూ ఇప్పటికి కానీ వాళ్ళతో తొత్తుగా ప్రవర్తిస్తూ వాళ్ళు చెప్పినట్లు వింటూ ఆయమ ఈరోజు మా మీద దుష్ప్రచారం చేస్తుంది. మేము అధికారంలో ఉండగానే అధికారాన్ని పక్కన పెట్టి ప్రస్తుత ఎమ్మెల్యే మంత్రివర్యులు కోసం మేము బయటకు వచ్చి మేము ఏ విధంగా త్యాగం చేసింది, అదేవిధంగానే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల యాజమాన్యాల జేఏసీ కన్వీనర్గా ఉంటూ మనము ఈరోజు కూటమికి మద్దతు ఇవ్వడం, రాష్ట్ర నలుమూలలుగానే అన్ని జిల్లాల్లో కానీ తిరగడం జరిగింది. అందుకోసం ఈరోజు అసత్య ఆరోపణలు నా మీద చేశారు. అంటే వందల ఎకరాలు ఆక్రమించారు. వందల ఎకరాలు ఆక్రమిస్తే ఈ కాలంలో సెంటు ఆక్రమిస్తేనే ఎవరు గమనుండే పరిస్థితి లేదు. కానీ మా తాతల కాలం నుంచినో లేకపోతే మా నాయన కాలం నుంచి ఉండే భూములు నేనేదో ఆక్రమించినాను అనుకునే పరిస్థితి ఉంటే చూపిస్తుంది. ఎక్కడైనా వచ్చి ప్రూవ్ చేయండి, మేము ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధం. అదేవిధంగానే వెనక పక్క 477 ఎండపల్లి గ్రామం విలేజ్లో నిర్మల, కొవ్వూరు నిర్మల పేరుతో 2013లో ఉన్నటువంటి భూమిని 2019లో మేము కొనడం జరిగింది. అంటే దాదాపు 50 సంవత్సరాల నుంచి ఇదే గ్రామంలో మేము ఇక్కడే పుట్టి పెరిగి తిరుగుతున్నాము. ఆ భూమి హరిప్రసాద్ అనే వ్యక్తి, వీరబల్లి హరిప్రసాద్ అని వాళ్ళ తండ్రి వాళ్ళ తాతల కాలం నుంచి ఉంది. ఆ భూమిని మేము చూస్తున్నాం కాబట్టి మేము కొనడం జరిగింది. కొంటే కొంతమంది ఎగేసి మీకు ఉంది మీకు ఉంది అంటే దాన్ని కోర్టు చట్ట ప్రకారంగా తీసుకోవచ్చు, దాన్ని ఏమి ఇబ్బంది లేదు. మేము ఆక్రమించినామనుకుంటే డాక్యుమెంట్ ఉన్నాయి, ఎక్కడైనా ప్రూవ్ చేసుకోండి. ఆన్లైన్లో ఎవరున్నారు గతం నుంచి దాదాపు 50 సంవత్సరాల నుంచి ఆన్లైన్లో హరి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. అదేవిధంగానే మళ్ళీ తర్వాత కొవ్వూరు నిర్మల ఉన్నారు, మళ్ళీ తర్వాత పాపిరెడ్డి లక్ష్మి పేరుతో వచ్చింది. ఇట్లాంటి వాటిని కానీ దయ్యాలు వేదాలు మాడినట్టు ఆక్రమణ చేసింది షేక్ యాస్మిన్. ఈ ప్రాంతంలో జనాలకు ఇబ్బంది పెడుతూ ఎవరికి దారి లేకుండా వెనక పోకుండా వందల ఎకరాలు వాసులకు ఇప్పుడు చెనిక్కాయ వేస్తే చెనిక్కాయ దోలుకోవాలంటే బండ్లు రావాలి.